హలో అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మా అబ్బాయి బర్త్డే సందర్భంగా మొదట సైన్స్ మ్యూజియం చూసుకొని అక్కడి నుంచి తిరిగి స్వామివారిని దర్శించుకోవడానికి బిర్లా మందిర్కి అయితే వచ్చేసామండి. ఇదిగోండి, బయట వ్యూ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకా బిర్లా మందిర్ పైనుంచి వ్యూ తీస్తే అద్భుతమే అండి. కాకపోతే వీడియోస్ అయితే అలో చేయరు. అదొక్కటి అలో చేసుంటే బాగుండని అనిపించింది. స్వామివారిని తీయకుండా పైన లొకేషన్ వరకు తీసుకునేదానికి అనుమతిస్తే బాగుండేమో వీడియోస్ అని అనిపించింది. చాలా బాగుంటుందండి. అండ్ ఇంకా వచ్చేటప్పుడు స్వామివారి ప్రసాదం తీసుకొని ఇంటికైతే బయలుదేరాము. ఈరోజైతే చాలా చాలా హ్యాపీగా జరిగింది. సో మీతో షేర్ చేస్తున్నాను. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి, టేక్ కేర్.